Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పుట్లూరు న్యూ క్యాటగిరి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత మనకు అందుబాటులో ఉంది. మరి వీరి యొక్క చిరునామా వచ్చేసి నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్తకోట గ్రామానికి చెందినటువంటి కరుణాకర్ బుల్స్. కరుణాకర్ బుల్స్. మరి పేరు చెప్పు, ఓనర్ పేరు.
కంబయ్య.
కంబయ్య, కంబయ్య గారి జత అంట ఫ్రెండ్స్. మరి ఈ జత ఎప్పటి నుంచి ఉంది? మరి ఏ ఏ పోటీలో పాల్గొన్నాయి చెప్పండి.
ఇంకా ఫస్ట్.
ఇప్పుడు
నాలుగు పళ్ళలో మాత్రం ఇది బుక్కాపురం ఉంది ఎద్దు. కాకపోతే ఇంకా వాళ్ళకి ఇబ్బందులు ఉంటే అమ్ముకున్నారు.
ఎన్ని రోజులు అవుతుంది?
అందుకుంది.
నాలుగు పళ్ళలో?
ఆ, నాలుగు.
ఆరు పళ్ళలో ఆడిందా మళ్ళీ?
పళ్ళలో ఆడలేదు.
ఆరు పళ్ళలో ఆడ. అవతలదన్నా?
అవతల ఆడలేదు, ఇది ఫస్ట్ ఇంకా.
డైరెక్ట్ కేటగిరీలోనే దిగుతుంది.
దిగింది.
ఏది కేటగిరీలోనా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళలో. ప్లేస్లు వచ్చినాయి?
లేదు, లేదు.
ప్లేస్లు ఏం రాలే. మరి ఇప్పుడు కేటగిరీలో అయితే ఈ రెండు జత మీద ఇదే ఫస్ట్ పందెమా?
ఫస్ట్ పందెం ఉంది.
ఓకే, మరి అంటే రీసెంట్గా కొన్నారా దీన్ని మరి?
ఇది ఒక సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం ఏంటదా? ఎంత కొన్నారన్న?
ఇది 1.60 పడింది, 1,60,000.
1,60,000. అవతలది?
అవతలది 2 లక్షలు పడింది.
అదెన్ని రోజులు అవుతుంది కొని?
అది 2 సంవత్సరాలు అయింది కొన్ని.
2 సంవత్సరాల నుంచి విన్నా. మళ్ళీ అప్పటి నుంచి ఆరు పళ్ళలో ఇట్లా ఏం ఆడలేదు అయితే?
ఆరు పళ్ళలో మాకు ఎద్దు లేక ఆడలేదు అంతే.
ఓన్లీ రెండు పందాలు ఆడించారు.
ఆరు పళ్ళలో రెండు పందాలే అనేది.
రెండు పందాలు ఆడి
లేదు, చనిపోయి అట్లానే ఇంకా అప్పటి నుంచి ఊరికనే ఉన్నాం.
మరి అంటే ఓకే, ఓకేనా.
అంటే పెట్టాను అంతే.
సరే, మరి ఇప్పుడు ఈరోజు అయితే మొదటిగా పాల్గొంటున్నాయి మరి న్యూ కేటగిరీ విభాగంలో. మరి ఏ బహుమతిని సాధిస్తాయి మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్ మరి. ఓకేనా మరి, thank you మరి.